ముందుగా ప్రజలందరికీ మేడే శుభాకాంక్షలు. వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. విచ్చేసిన నా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. సీతారామయ్య గారు చాలా అద్భుతంగా చెప్పారు, అక్షర సత్యం ప్రతి ఒక్క మాట కూడా. ఈరోజు ఇక్కడ రామారావు గారు కొన్ని విషయాలు చెప్పారు. ప్రతి ఒక్క విషయం కూడా మనం మనసులో పెట్టుకొని ఆలోచించాల్సిన విషయాలే ఏదైనా కూడా. ఈరోజు కొన్ని అపోహల్ని తొలగించడం కోసం ఇది పెట్టుకున్న సభ అని అన్నారు. అయితే ఇప్పటిదాకా ప్రతి ఒక్కరం గడిచిన 5 ఏళ్లలో వెన్ను చూపించకుండా మన ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ అరాచక పాలనని ఎదుర్కొంటా వచ్చారు. అంతటి అరాచకాన్ని ఎదుర్కొంటూ వస్తూ ఈరోజు జన సైనికుల్ని అటు లాక్కెళ్ళిపోతున్నారు, లేదంటే వాళ్ళు అటు వెళ్ళిపోతున్నారు అంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఇక్కడ ఉన్న వాళ్లే అసలైన జన సైనికులు, అటు వెళ్ళిన వాళ్ళు మాత్రం కానే కాదు. మీరు దాని గురించి కించిత్ కూడా బాధపడాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని నమ్ముకుని మేము అటు వెళ్ళిపోతే ఏం చేయాలి అని అంటున్నారు. ఒక నాయకుడిని నమ్మిన వాడు ఆ నాయకుడు అటు వెళ్ళిపోతే అతను నాయకుడు అని అనిపించుకోడు. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అలాంటి వాళ్ళు అటు వెళ్ళిపోయారు అని చెప్పి మనం బాధపడాల్సిన అవసరం కించిత్ కూడా లేదు. అది జన సైనికుడైనా కావచ్చు, లేదంటే నిన్న మొన్నటి దాకా అందరూ కష్టపడి కృషి చేసి గెలిపించుకొని ఒక ఎమ్మెల్యేగా చేసి పంపించిన గిరిగారైనా కావచ్చు, ఎవరైనా సరే కానీ ప్రజల్ని గాలికి వదిలేసి పక్కకి వెళ్ళిపోయేవాడు నాయకుడు అనిపించుకోడు. కొన్ని సందర్భాల్లో మానసికంగా నాకైతే మనిషి అని కూడా అనిపించుకోడు. కాబట్టి అలాంటి వ్యక్తుల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మన ఈ నిజాయితీని నిరూపించుకోవడం కోసం ఇలాంటి సభలను ఏర్పాటు చేసుకోవడం కూడా అవసరం లేదు. నేను మాణిక్యరావు అన్నలాగా ఎన్నెన్నో మాటలు స్పీచ్లు ఇవ్వలేను. ఒకటే మాట చెప్తున్నాను మీకు, పని చేస్తాను ఖచ్చితంగా. మీకోసం రాజకీయాల్లోకి వచ్చాను, కంపల్సరీగా మీ ముందే ఉంటాను, మీతోనే ఉంటాను, మీలోనే కలిసిపోయి ఉంటాను ఎప్పటికీ కూడా. మీరు నన్ను ఎన్ని సంవత్సరాలు ఆదరిస్తే ఆశీర్వదిస్తే అన్ని సంవత్సరాలు మీకోసం మాత్రమే ఉంటాను నేను. ఏనాడో కన్నా అన్నగారు అభివృద్ధి చేస్తే మనకి వచ్చిన కొద్దో గొప్ప అభివృద్ధి గుంటూరు చూసింది. మళ్ళీ మొదటికి గుంటూరు వచ్చింది. అంతకంటే అధ్వానమైన స్థితిలో ఈరోజు గుంటూరు ఉంది. అయితే ఆ స్థితిగతులన్నీ మెరుగు చేస్తానని చెప్తున్నాను. కన్నా గారి ఆశీర్వాదంతో ఈ రోజు నేను ఇక్కడికి వస్తున్నాను. కాబట్టి వారసురాలిలాగే నా పనితీరు ఉంటుంది తప్ప మీరు కించిత్ అనుమాన పడాల్సింది అవసరమే లేదు. అరే ఈ అమ్మాయిని గెలిపించుకున్నామే, మరి ఇలా చేయలేదు, మాకు అది చేయలేదు, ఇది చేయలేదు అనే ఒక్క మాట కూడా ఒక్కరి దగ్గర నుంచి కూడా ప్రజలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరైనా సరే న్యాయబద్ధంగా నిజాయితీగా ఈ పని కావాలి అని వచ్చిన ఏ ఒక్కరికైనా ఆ పని నా నుంచి జరిగి తీరుతుంది అని నేను ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. కాబట్టి మనం కలిసి పనిచేసుకుందాం. ప్రజల కోసం, ప్రజా సేవ కోసం మాత్రమే వస్తున్న వ్యక్తిని నేను. నాకు పదవులు పెత్తనాలు అవసరం లేదు. అలాగే అన్నతో నేను మాట్లాడినప్పుడు చెప్పాను, నాకు కరప్షన్ ఉన్నా ఏదైనా, అది ఎలాంటి సంస్థ అయినా లేకపోతే వ్యవస్థ అయినా నేను ఉండను అని చెప్పాను. మా వ్యాపార రంగంలో కూడా నేను ఎన్నోసార్లు సేవ అనేది ఉండదు, కేవలం వ్యాపారం డబ్బులు సంపాదించడం కాబట్టి ఎప్పుడు నేను నా వ్యాపార రంగంలో అడుగు పెట్టలేదు ఏ రోజు కూడా. ఎప్పుడైతే హాస్పిటల్స్ పెట్టుకున్నామో, ఎప్పుడైతే అది సేవా మార్గంలో వెళ్ళిందో అప్పుడు నేను దాని విధులని నిర్వర్తించే బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరికి, పేదలకి, అందరికీ, సామాన్య ప్రజలందరికీ కూడా ఉచిత వైద్యాన్ని అందించడానికి నేను హాస్పిటల్లోకి ఒక డైరెక్టర్గా అడుగుపెట్టాను. ఈరోజు మళ్ళీ నాకు ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది, చాలా అమోఘమైన అవకాశం. నిత్యం ప్రజల్లో ఉండి వాళ్ళ సమస్యలు తీర్చే ఈ అవకాశం వచ్చింది. దాన్ని ముమ్మాటికి నా వ్యక్తిత్వం నిలబెడుతుంది. ఎందుకంటే సేవ కోసం వచ్చిన వ్యక్తిత్వం నాది కాబట్టి మంచి తెలుసు, చెడు తెలుసు, ఎలా ఉండాలో తెలుసు, ఎలా మెలగాలో తెలుసు, ఎక్కడ తగ్గాలో తెలుసు నాకు. కాబట్టి మీకోసం నేను ఎప్పుడు ఎల్లవేళలా ఉంటానని ఎప్పుడు మీకు చెప్తా ఉన్నాను, ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను ఇది. కాబట్టి ఇక మనకి 10 రోజులు మాత్రమే ఉంది, ఎక్కువ సమయం లేదు. ఈ 10 రోజులు ఎలాంటి భేషజాలు లేకుండా నేను నా పక్కగా, నా తరపుగా ఏదైనా పొరపాట్లు చేస్తే పెద్ద మనసులో పెట్టుకోండి. మిమ్మల్ని గుర్తించట్లేదని కానివ్వండి, లేదంటే మీకు సరైన వాల్యూ ఇవ్వలేదని కానివ్వండి, ఇంకే రకమైన కారణాల చేతైనా మీరు నా వల్ల కించిత్ మనస్తాపానికి గురైనా నేను ఈ సభాముఖంగానే క్షమాపణ చెప్తున్నాను. వీటన్నిటినీ పక్కన పెట్టేసి రానున్న ఈ 10 రోజులు మనందరం నడుం బిగించి, ఇక్కడ జన సైనికులు, జన వీర నారులు ఉన్నారు, మహిళా మనులు ఉన్నారు, అందరూ నడుం బిగించి వైకాపా ప్రభుత్వం మళ్ళీ గుంటూరులో పోటీ చేయాలంటే వణికేలాగా మనందరం మన పనితీరు ఉండాలి. కాబట్టి ఇది నా విజయమో లేకపోతే నాకు వచ్చే అఖండ మెజారిటీగానో అసలు భావించకండి, ప్రతి ఒక్కరి విజయం అవుతుంది. ఈ రోజు ఒక నిబద్ధత గల నాయకత్వాన్ని ఎంచుకుంటే అది ప్రతి ఒక్క ప్రజల యొక్క సక్సెస్ అవుతుందని మీరు గుర్తుపెట్టుకోవాలి. మన రాష్ట్రం బాగుంటుంది, మందులో ఉన్న మనం ఎంతో బాగుంటాము, సుభిక్షంగా ఉంటాం. కాబట్టి సరైన నిర్ణయం మనం తీసుకోవాలి, తీసుకునేలాగా కూడా చెయ్యాలి. రేపు రానున్నది మనం పోరాడుతుంది అరాచకత్వంతో కాబట్టి పోలింగ్ స్టేషన్స్ లో మనం చాలా అప్రమత్తంగా ఉండాలి. మనం ఈ 5 సంవత్సరాలు వెన్ను చూపించకుండా ప్రతి ఆక్రమణకి ఎలా అయితే మనం గురయ్యి అయినా కూడా పారిపోకుండా నుంచున్నామో, రేపు పోలింగ్ బూత్ లో కూడా అదే పోరాట పటిమని మనం చాటుకోవాలి. ఈ పోలింగ్ ని, ఈ 24 ఎలక్షన్స్ ని అద్భుతంగా మనం నిర్వర్తించి ఘన విజయాన్ని సాధించాలి. దానికి ప్రతి ఒక్కరి తోడ్పాటు ఉండాలి. కాబట్టి అందరినీ అభ్యర్థిస్తున్నాను, పేరు పేరున అభ్యర్థిస్తున్నాను, మనం కలిసికట్టుగా పనిచేసి రేపు ఘన విజయాన్ని సాధించుకొని ఈ రాష్ట్రంలో నిజమైన నాయకుడు, నిజమైన నాయకులైన chandrababu నాయుడు గారిని, pawn kalyan గారిని మనం ఈ రాష్ట్రంలో తీసుకురావాలి. వారి ఆదర్శాల్ని, వారి త్యాగాల్ని నిలబెట్టే బాధ్యత మనకు ఉంది కాబట్టి అదే మన మనసుల్లో నింపుకోవాలి తప్ప ఎలాంటి స్వార్థానికి, ప్రలోభాలకి, మాయలకి, భయాలకి లోను కాకుండా ఈ 10 రోజులు మనం కష్టపడాలని కోరుకుంటూ ఇంతటి అద్భుతమైన అవకాశం ఇచ్చి నన్ను మీ అందరితో కలిసేలా చేసినందుకు పెద్దలందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.